ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము ఎనిమిదవ అధ్యాయము. పిశాచ మోక్షము. శృతకీర్తి మహారాజు శృతదేవ మహామునితో ఇట్లు చెప్పుతున్నాడు. పూర్వము రేవానదీ తీరమున మా తండ్రిగారు మృతినంది పిశాచ రూపము నందెను. ఆకలి దప్పికల వలన బాధపడుచూ తన మాంసమునే తినుచూ శుష్కించిన శరీరముతో నీడలేని బూరుగు చెట్టు వద్ద నివసించుతుండెను. పూర్వము చేసిన పాపముల వలన ఆకలి దప్పికల చేత బాధపడుతున్న వాని కంఠమున సన్నని రంధ్రమేర్పడినది. అది గాయమై మిక్కిలి బాధించుచుండెను. దగ్గరలోనున్న చెరువులోని చల్లని నీరు కూడా తాగగానే కాలకూట విషము వలె బాధించుచుండెను. నేను గంగాయాత్ర చేయవలనను కోరికతో ప్రయాణమై దైవికముగా ఆ ప్రదేశమునకు వచ్చి తిని. నీడలేని బూరుగు చెట్టుపై నుండి ఆకలి దప్పికల బాధను భరింపలేక తన మాంసమునే తినుచు దుఃఖభారమున కంఠబాధ అనుభవింపలేక అరుచుతున్న ఆ పిశాచమును చూచి నేను అబ్బురపడి తిని. ఇదేమి అద్భుతమా అని అనుకుంటిని. పిశాచ రూపముననున్న అతడు నన్ను చూచి చంపవచ్చెను. కానీ నా ధార్మిక ప్రవర్తనా బలము వలన నన్నేమియూ చేయజాలకపోయెను. నేనును వానిని చూచి జాలిపడి, ఓయి భయపడకుము, నీకు నా వలన ఏ భయమునూ రాదు. నీ వివరము, నీకిట్టి బాధ కలుగుటకు కారణమేమి, వెంటనే చెప్పుము, నిన్నీ కష్టము నుండి విడిపించునని వినయముగా పలికి తిని. నేనతని పుత్రుడనని అతడు గుర్తింపలేదు. నేనును నా తండ్రి అని అతనిని గుర్తింపలేకపోయి తిని. అప్పుడు ఆ పిశాచి రూపమున ఉన్న అతడిట్లు పలికెను. నేను భూవరమును పట్టణమున వసించు మైత్రుడను వాడను, సంకృతి గోత్రము వాడను, అన్ని విద్యలను నేర్చిన వాడను, అన్ని తీర్థములయందు స్నానము చేసిన వాడను.
సర్వదేవతలను సేవించిన వాడను. కానీ నేను వైశాఖ మాసమున కూడా అన్నదానం ఎవ్వరికీ చేయలేదు. లోభము కలిగి ఉంటిని. ఆ కాలమున వచ్చిన వారికి, అకాలమున వచ్చిన వారికి కనీసం భిక్షనైనా ఇయ్యలేదు. కావున నాకు ఈ పిశాచి రూపం వచ్చినది. ఇదియే నా దురవస్థకు కారణము. నాకు శృతదేవుడను పుత్రుడు కలడు. అతడు ప్రసిద్ధి కలవాడు. వైశాఖమున కూడా అన్నదానము చేయకపోవటచే నేనిట్లు పిశాచి రూపమును అందితిననియు నేనిట్లు బాధపడుతున్నాననియు వానికి చెప్పవలేను. నీ తండ్రి నర్మదా రేవానదిని నర్మదా అని అందురు. నర్మదా నదీ తీరమున పిశాచమై ఉన్నాడు. సద్గతిని పొందలేదు. బూరుగు చెట్టుపై ఉన్నాడు. తన మాంసమును తానే తినుచు బాధపడుతున్నాడని చెప్పుము. వైశాఖమాసమున వ్రతమును పాటించుచు నాకు జలతర్పణమునిచ్చి సద్బ్రాహ్మణునకు అన్నదానము చేసినచో నేను ఈ బాధ నుండి విడిపోయి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యమునందుదును. కావున ఆ విధముగా చేయుమని వారికి చెప్పుము. నా యందు దయ ఉంచి నాకీ సాయమును చేయుము. నీకు సర్వశుభములు కలుగునని చెప్పుము అనుచు ఆ పిశాచము పలికెను. నేను నా తండ్రిని గుర్తించి వాని పాదములకు నమస్కరించి దుఃఖపీడితుడై చిరకాలముంటిని. నన్ను నేను నిందించుకుంటిని, కన్నీరు విడుచుతుంటిని. తండ్రి, నేనే నీ కుమారుడను, శృతదేవుడను, దైవికముగా ఇచ్చటకు వచ్చినాడను. తండ్రి, ఎన్ని కర్మలు చేసినను పితృదేవతలకు సద్గతిని కల్పింపనిచో ఆ కర్మలు వ్యర్థములు, నిరర్ధకములు. నీకీ బాధ నుండి విముక్తి కలుగుటకు నేనేమి చేయవలెనో చెప్పుమని ప్రార్థించి తిని. అప్పుడు నా తండ్రియు నన్ను గుర్తించి మరింత దుఃఖించెను. కొంతసేపటికి ఊరడిల్లి మనస్సును కుదుటపరుచుకొని ఇట్లనెను: నాయనా, నీవు తలచిన యాత్రలను పూర్తి చేసుకుని ఇంటికి పొమ్ము. సూర్యుడు మేషరాశి ఎందుండగా వైశాఖ పూజను చేసి అన్నమును శ్రీ మహావిష్ణువునకు నివేదించి ఉత్తమ బ్రాహ్మణునకు దానమిమ్ము. అందువలన నాకే కాదు, మన వంశం వారందరికీ ముక్తి కలుగును.
కావున అట్లు చేయుమని చెప్పాను. నేనును నా తండ్రి ఆజ్ఞను అనుసరించి యాత్రలను చేసి నా ఇంటికి తిరిగి వచ్చి తిని మాధవునకు ప్రీతికరమైన వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును చేయుచు నా తండ్రి చెప్పినట్లుగా శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించిన అన్నమును సద్బ్రాహ్మణులకు దానమిచ్చి తిని. అందువలన నా తండ్రి పిశాచ రూపము నుండి విముక్తుడై నా వద్దకు వచ్చి నా పితృభక్తికి ఆశీర్వదించి దివ్య విమానమునెక్కి విష్ణులోకమునకు చేరి అతడ శాశ్వత స్థితి ఎందుండెను. కావున అన్నదానము అన్ని దానములలో ఉత్తమము. శాస్త్రముల ఎందును ఇదియే చెప్పబడినది. ధర్మయుక్తమైనది. సర్వధర్మ సారమే అన్నదానము. మహారాజా, నీకింకేమి కావలయునో అడుగుము, చెప్పెదనని శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజునకు వివరించెను. ఈ విషయమును నారద మహర్షి అంబరీష మహారాజునకు చెప్పాను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయగలరు. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.